Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. ఈరోజు మిరప పంటలో ఆశించే పురుగులు వాటి యొక్క యాజమాన్యం గురించి తెలుసుకుందాము. నేను డా.కె. శిరీష, ఉద్యాన పరిశోధనా స్థానము కీటక శాస్త్ర విభాగంలో ప్రధాన శాస్త్రవేత్తగా చేస్తున్నాను. ముందుగా మిరప పంటను గమనించుకున్నట్లయితే మిరప పంటలో వివిధ రకాల పురుగులు ఆశించటం జరుగుతూ ఉంది. కాయ తొలిచే పురుగులు ముఖ్యంగా మనము చూసుకున్నట్లయితే కనుక ఈ మొక్క లేత దశలో కూడా, అంటే పూత కాయ రాకముందు కూడా ఇవి మొక్కలను ఆశించటం జరుగుతూ ఉంటుంది. అలాంటి దశలో మనకి మూడు రకాల పురుగులు ఆశించటం జరుగుతూ ఉంది. అందులో ఒకటి లద్దె పురుగు, రెండవది రబ్బరు పురుగు, మూడవది కాయ తొలుచు పచ్చ పురుగు. ఈ మూడు రకాల పురుగులను గనక మనం గమనించినట్లయితే ఇవి దఫాల వారీగా మిరప పంటను ఆశించటం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా మిరప నాటు వేసిన ఒక నెల రోజుల్లోపు మనం గమనించినట్లయితే కనుక ఈ రబ్బరు పురుగు ఎక్కువగా ఆశించటం జరుగుతుంది. ఈ రబ్బరు పురుగు ఆశించినప్పుడు ఏ రకమైన పురుగు మందును, అంటే మనము ఇది కొరాజన్ అనే మందును కానివ్వండి, ఫ్లూబెండమైడ్ అనే పురుగు మందును కానివ్వండి, లేదా నొవల్యురాన్ అనే పురుగు మందులను కనుక మనము పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ పురుగును మనం సమర్థవంతంగా నివారించుకోవటానికి అవకాశం ఉంది. వీటితో పాటుగా ఎమామెక్టిన్ బెంజోయేట్ అనే పురుగు మందును కూడా మనము వినియోగించుకోవటం ద్వారా ఈ పురుగును మనం నివారించుకోవటానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ మూడు రకాల పురుగులకు కూడా మనకి లింగాకర్షణ బుట్టలు కూడా మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మనం వీటికి లింగాకర్షణ బుట్టలు ఎకరానికి 4 చొప్పున పెట్టుకోవటం ద్వారా వీటి ఉధృతిని గమనించుకొని ఈ పురుగులను నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇకపోతే ఈ మధ్యకాలంలో మనం గమనించుకున్నట్లయితే పూత పురుగు ఉధృతి చాలా ప్రాంతాల్లో తగ్గినట్లుగా గుర్తించటం జరిగింది. ఒకవేళ ఈ పూత పురుగు ఆశించినట్లయితే గనక మొగ్గలు గండుపూతగా మారిపోవటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ తయారయ్యే కాయలు కూడా వంకరగా తయారవటం జరుగుతుంది. ఈ పూత పురుగును గనక మనం గమనించినట్లయితే క్లోరాంట్రినిప్రోల్ అనే మందును 0.3 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. లేదా వేప నూనె 10,000 ppmని 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ పూత పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు. వేరు పురుగును గనక మనం గమనించినట్లయితే ఈ వేరు పురుగు మొక్క నాటిన ఒక నెలలోపు మనకి ఎక్కడైతే ఎర్ర నేలల్లో మిరప సాగు చేస్తున్నారో వాళ్ళు దీనివల్ల ఎక్కువ నష్టాన్ని చవిచూస్తున్నారు. కాబట్టి ఆ తరుణంలో ఈ వేరు పురుగు ఆశించకుండా మనము మెటారైజంతో వృద్ధిపరిచిన పశువుల ఎరువును గనక మనము చివరి దిక్కులో వేసుకున్నట్లయితే ఈ పురుగును మనం సమర్థవంతంగా నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇకపోతే మిరప పంటలో మనం వివిధ రకాల పురుగులను నివారించుకోవటానికి ఒక్క పురుగు మందు మీదే ఆధారపడకుండా సమగ్ర సస్యరక్షణ విధానాలను పాటించడం ద్వారా మాత్రమే మనము ఈ పురుగులను మనం నివారించుకోవటానికి, తద్వారా వీటి రసం పీల్చే పురుగుల ద్వారా ఆశించే వైరస్ తెగుళ్ళను కూడా మనం నివారించుకోవటానికి అవకాశం ఉంది. ముందుగా ఈ సమగ్ర సస్యరక్షణలో భాగంగా ఈ వైరస్ తట్టుకునే రకాలను మనము సెలెక్ట్ చేసుకొని వాటినే మనము సాగు చేయవలసిన అవసరం ఉంది. అంతేకాకుండా మనం చివరి దుక్కిలో 200 కేజీల వేప చెక్క వేసుకోవటంతో పాటు మనం పశువుల ఎరువును కూడా మనము వినియోగించుకున్నట్లయితే గనక ఇంటిగ్రేటెడ్ న్యూట్రియంట్ మేనేజ్మెంట్లో భాగంగా మన రసాయనిక ఎరువులతో పాటుగా మన జీవన ఎరువులను కూడా మనం వినియోగించుకోవటం ద్వారా మొక్కకు సరైన పోషణ ఇవ్వటం ద్వారా ఈ పురుగులను తట్టుకునే శక్తిని మొక్కకు వృద్ధి చేయటం ద్వారా వీటిని తట్టుకునే శక్తిని మొక్కలకు ఇవ్వటం జరుగుతుంది. అంతేకాకుండా ఎప్పటికప్పుడు గట్ల మీద ఉన్న కలుపు మొక్కలను కూడా నివారించుకోవటం ద్వారా కలుపు మొక్కలు వీటికి ఆవాసాలుగా పనిచేస్తాయి కాబట్టి తప్పనిసరిగా ఈ కలుపు మొక్కలను నివారించుకోవటం ద్వారా చాలా పురుగులను మనం తగ్గించుకునేందుకు అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మిరప పంట చుట్టూతా జొన్న లేదా మొక్కజొన్న 2 వరుసలు పెట్టుకోవటం ద్వారా మన పొలంలో ఉన్న పురుగుల మీద తినే బదనిక పురుగులను వృద్ధి చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా బయట నుంచి కూడా పురుగులు రాకుండా మన పంటను రక్షించుకునే అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా మనకి ఆకర్షక పంటలైనటువంటి బంతిని లేదా ఆముదం మొక్కల్ని పొలంలో అక్కడక్కడ వేసుకోవటం ద్వారా ఈ శనగపచ్చ పురుగు, అదేవిధంగా లద్దె పురుగులను కూడా వీటి మీద మనం గమనించి తొలి దశలోనే నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. పురుగు మందులతో పాటుగా మార్కెట్లో అందుబాటులో ఉన్న ఈ వేప నూనెను గనక మనకి కనీసము నెలకి ఒకసారి కానివ్వండి, లేకపోతే 2 నెలలకు ఒకసారి కానివ్వండి, మనము పురుగు మందులతో కలిపి కూడా 1 మిల్లీలీటర్ వేప నూనెని కలిపి పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ పురుగులను మనము సమర్థవంతంగా నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇకపోతే పొలంలో అక్కడక్కడ ఈ పచ్చ పురుగు కానివ్వండి, లద్దె పురుగు కానివ్వండి, లింగాకర్షణ బుట్టలు పెట్టుకోవటం ద్వారా ఈ వీటిని మనము ఉధృతి ఎంత ఉందని గమనించుకొని తగిన నివారణ చర్యలు చేపట్టే అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా ఈ మధ్యలో ఆశిస్తున్న త్రిప్స్ పార్విస్పైనస్ పురుగుని, అదేవిధంగా తెల్లదోమల్ని కూడా మనం గుర్తించటానికి పొలంలో బ్లూ రంగు జిగురు అట్టలను, అదేవిధంగా పసుపు రంగు జిగురు అట్టలను పెట్టుకున్నట్లయితే ఈ పురుగు ఉధృతిని గమనించుకొని మనం నివారించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇకపోతే మార్కెట్లో దొరికే ఈ బయోమందులను తక్కువగా వినియోగించుకోవటం ద్వారా రైతులు వినియోగించుకోకుండా ఉండటమే మంచిది. వినియోగించుకోకుండా ఉండటం ద్వారా మనకు సిఫారసు చేసిన మందుల్నే తగిన మోతాదులో వినియోగించుకోవటం ద్వారా పురుగు మందులు ఈ పురుగుల మీద సమర్థవంతంగా పనిచేసేందుకు అవకాశం ఉండటమే కాకుండా ఈ బయోమందులు వినియోగించుకోవటం ద్వారా ఎక్కువగా రైతులు నష్టపోవటం జరుగుతుంది. కాబట్టి ఏవైతే రైతులకు సిఫార్సు చేసిన మందులనే సిఫార్సు చేసిన మోతాదులోనే పిచికారీ చేసుకోవటం ద్వారా ఈ మిరపలో ఆశించే పురుగులను రైతులు సమర్థవంతంగా నివారించవచ్చని తెలియజేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.